బానిస పేపర్ నమస్తే తెలంగాణలో, అలాగే సోషల్ మీడియాలో మొన్న నాగర్ కర్నూల్లో మల్లు రవి గారు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి టిఫిన్ చేసేటప్పుడు నా మిత్రుడు, మా సోదరుడు అక్కడ బురాని శ్రీకాంత్ అనే వ్యక్తి అక్కడ ఉండి, ఆయన శిష్యుడు, మల్లు రవి గారి శిష్యుడు అక్కడ పక్క పొంటుండి ఆయన సూచనలు విని మల్లు రవి గారు ఆయనను బయటకు పోయి కారు వెహికల్ అరేంజ్మెంట్ చేయరా బాబు అని చెప్పిండు. ఆ విషయాన్ని ఈ దొంగ పేపర్, ఈ దొంగ మీడియా, ఈ దొంగ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వక్రీకరించి దానిని దళితున్నక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నాడు, మాదిగనక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నాడు అని చెప్పేసి మాధ్యమికాల్లో ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్లో రాసి మాపై బురద జల్లాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఉన్నారు. మిత్రులారా, ఒకటి ఆలోచన చేయాలి. ఈ రెండు కులాలకు మధ్య చిచ్చులు పెడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మళ్ళోసారి వాళ్ళ దొంగ బుద్ధులు బయటపడ్డాయి. ఒకటే ఆలోచన చేయాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ పార్టీలో చేరి రాష్ట్ర నాయకత్వానికి బీఫామ్లు ఇచ్చి ఎక్కడ కూడా ఒక సీటు గెలవనటువంటి వ్యక్తి. ఆయన ముమ్మాటికి కేసీఆర్ బానిస, కేసీఆర్ బానిస, కేసీఆర్ ఇడిచినటువంటి బాణం, ఈ రాష్ట్రానికి పట్టిన బాణామతి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక దొంగ, ఒక డెకాయిట్. ఈరోజు వందల వేల కోట్ల కమ్ముడు పోయి దళిత బహుజనుల ఆత్మగౌరవాన్ని ఈరోజు దొర కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిన వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. నువ్వు బిడ్డ, సిరిపూర్ ప్రజలు నీకు, కాగజ్ నగర్ ప్రజలు ఎలా గుణపాఠం చెప్పారో డిపాజిట్ కూడా మీకు అక్కడ దక్కలే. ఇప్పుడు కూడా నాగర్ కర్నూలులో నీకు డిపాజిట్ కూడా రాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. దళితుల మధ్య విద్వేషాలు పెట్టి రెచ్చగొట్టి నువ్వు కొట్టుకోవాలి, నీ ఓటు బ్యాంక్ కాపాడుకోవాలని చూస్తున్నావు. దళితులు ఈరోజు చైతన్యవంతమయ్యారు. దళితులకు ప్రతి ఒక్కరు తెలుసు నువ్వు దళిత ద్రోహి అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిగా నమ్ముతూ ఉన్నారు. నువ్వు ఒక దొంగ అని చెప్పేసి కూడా ఈ అందరూ స్వారేసు నడిపించి ఎంతోమంది యువకుల జీవితాల్లో ఈరోజు నాశనం చేసిన వ్యక్తివి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇప్పటికి కూడా మేము కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు మీకు అవకాశం ఇచ్చిర్రు. మీరు పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో పోకుండా ఉంటే మళ్ళీ గురుకులాలలో నిన్ను కమిషనర్గా ఉంచి మీకు గొప్ప స్థానం కల్పిస్తాన్న వ్యక్తి మా రేవంత్ అన్న, మా సర్కార్. ఈరోజు ఒక ఎంపీ సీటు గెలవడం కోసం దళితుల మధ్యలో చిచ్చు పెడుతున్నావు. ఖబర్దార్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాల మాదిగలు కలిసి దళిత బహుజనులంతా ఏకమైతే నువ్వు ఆ సునామీలో కొట్టుకపోతావు అని చెప్పేసి కూడా ఏ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. నీ ఓటమే ధ్యేయంగా పనిచేస్తాం. నాగర్ కర్నూలులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడం ఖాయం. మల్లు రవి గారు 5 లక్షల మెజార్టీతో గెలువుడు కూడా ఖాయం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.